బ్రో, మీరు ఇంత రెస్పెక్ట్ ఇచ్చి ఇంత రెస్పెక్ట్ కోసం మాట్లాడుతున్నారు కదా, మరి నాగార్జున గారు ఇండస్ట్రీలో ఒక పెద్ద వ్యక్తి, ఒక host, Bigg Boss season host, ఆయన ముందు కాలు వేసుకొని కూర్చోవడం అది రెస్పెక్ట్ అంటే అక్కడ లేదా రెస్పెక్ట్?
పుష్ప సినిమా మీరు బ్యాన్ చేస్తారా?
పుష్ప సినిమాకి నాకు సంబంధం లేదండి బ్రో.
అదే చాలా అని మీకు అర్థమైపోయింది మ్యాటర్, మీకు అర్థమైంది కదా మ్యాటర్.
ఇప్పుడు నేను అన్నది నేను మీ పాయింట్, నేను అన్న పాయింట్ ఏంటంటే, ఆహా నాకు అర్థమైంది, నేను అన్న పాయింట్ మీది.
నేను డైలాగ్ కూడా చెప్పాల్సిన అవసరం లేదు కదా
అంటే ఇప్పుడు నా నోరు నా ఇష్టం, నేను ఏదైనా అంటానని కూడా అనొచ్చు.
శివ. అది కూడా చెప్తా. నో శివ, అక్కడ చూడాలి మీరు. సోఫా మీద కూర్చున్నప్పుడు మీరు కూడా హౌస్లో ఉండి వచ్చారు కదా, సోఫా మీద కూర్చున్నప్పుడు ఎక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు ఇనీషియల్ స్టార్టింగ్ స్టేజ్లో చాలా ప్లేస్ కన్స్ట్రెంట్ ఉంటుంది. ఒక ఎడ్జ్లో కూర్చోవాల్సి వస్తుంది. మీ సుమన్ శెట్టి గారిని చూస్తే పాపం చాలా ఎడ్జ్లో కూర్చొని ఉంటారు. రెండు, నాకు ఒక మెడికల్ కండిషన్ ఉంది. ఓకే, మీకు తెలుసో లేదో, నాకు సర్జరీ అయిన తర్వాత నుంచి నా కాలు కింద కన్నా కూడా పైన ఇంక్లినేషన్లో ఉండాలి. సో ఈ రీజన్, ఈ రెండు రీజన్స్. మూడు, నేను ఇంకొకటి కూర్చునే కంఫర్ట్ బేస్ చేసుకుని కూర్చుట. డిస్రెస్పెక్ట్ అనేది లోపల మనసులో ఏ మూలన కూడా ఉండదు నాకు. అందరికన్నా ముందు సార్ రాగానే ఫస్ట్ లేచి నుంచిన వాళ్ళు వినరు. కాబట్టి పాత ఫుటేజ్ ఎక్కడైనా సరే ఏ వీకెండ్ ఎపిసోడ్ ఓపెన్ చేసి చూడండి, తక్కువ నా కాలు కండిషన్ బాగోపోయినా నొప్పి ఉన్న ఫస్ట్ లేచి ఆ గౌరవం, మర్యాద, ఆ అభిమానం, ప్రేమ అనేది నా మాటల్లో నా చేతల్లో కనబడుతుంది. అక్కడ వేరు వేరు రీజన్స్ వల్ల మనం కూర్చున్నప్పుడు డ్రెస్సింగ్, డ్రెస్ లేకపోతే కంఫర్ట్ వల్ల అలా కూర్చునే తప్ప అసలు కామి కాలేజ్ కూర్చుంటాం అనేది మన దౌర్భాగ్యం ఏంటంటే ఇండియాలోనే అది పట్టించుకుంటారు ఇవన్నీ. అభివృద్ధి చెందిన దేశాల్లో కామి కాలేజ్ కూర్చున్నావా అలా.